వసంత నవరాత్రి ఉత్సవాల కరపత్రాల ఆవిష్కరణ కాజీపేట జూబ్లీ మార్కెట్ శ్రీ అభయాంజనేయ స్వామి దేవాలయంలో మార్చి 30 ఆదివారం నుండి ఏప్రిల్ 6 ఆదివారం వరకు జరిగే వసంత నవరాత్రి ఉత్సవాలను విజయవంతం చేయాలి అని దేవాలయ పూజారి జగర్లపూడి శ్రీనివాస శర్మ కోరారు. సంబంధిత కరపత్రాలను ఆయన ఆవిష్కరణ చేశారు. దేవాలయ పూజారి జగర్లపూడి శ్రీనివాస శర్మ ఆధ్వర్యంలో జరిగిన ఈ కార్యక్రమంలో కమిటీ సభ్యులు అనగం యాదగిరి, మిట్పల్లి రవీందర్, బెదిరికోట రంజిత్, రావుల వెంకట్, చిలువేరు మహేష్, దారం సత్యనారాయణ, సురేషు, కొదిరిపాక రఘు, గందే రాము, రవితేజ, భరత్ పాల్గొన్నారు.
మీ పెద్ద డాడీ వచ్చిండు, చెప్పవా?
సీతారామాభ్యో సర్వేభ్యో బ్రాహ్మణ మహాజనేభ్యో నమో నమః. ఆంజనేయ స్వామి దేవతాభ్యో నమః. తస్మాకం ఏ చ దదశాంతిం ప్రయచ్చ మే రోచనో రోచమానస్య కళ్యాణః ధ్రువం రాజా వరుణో ధ్రువం తేజో బృహస్పతిః ధ్రువం రాష్ట్రం ధారయతామృతః అయం ముహూర్తః సుముహూర్తో అస్తు. సుముహూర్తకాలే సూర్యాదీనాం నవాదీనాం గ్రహాదీనాం అస్తు. రోచనో రోచమానస్య కళ్యాణః. సర్వాభిష్టాయాస్తు.
అంటే మేము కూడా మరి 3 నెలలు ఇవ్వాలి. నీకన్నా ఒకటి 3 నెలలు రావాలి మరి.
శ్రీ శుభమస్తు. శ్రీ అభయ ఆంజనేయ స్వామి దేవాలయము, జూబ్లీ మార్కెట్, కాజీపేట. వసంత నవరాత్రి ఉత్సవంలో 21వ శ్రీ సీతారామ కళ్యాణ మహోత్సవము 6వ తారీఖు 4వ నెల 2025 ఆదివారం రోజున స్వస్తి శ్రీ వర్తమాన వ్యవహారిక చాంద్రమానిన శ్రీ విశ్వావసునామ సంవత్సర చైత్రమాస శుక్ల పాడ్యమి ఆదివారము 30వ తారీఖు 3వ నెల 2025 నుండి 6వ తారీఖు 4వ నెల 2025 ఆదివారం వరకు వసంత నవరాత్రి ఉత్సవాలు. 6వ తారీఖు 4వ నెల 2025 ఆదివారం రోజున ఉదయం 10 గంటల నుంచి మధ్యాహ్నం 12 గంటల 30 నిమిషాల వరకు భద్రాచల క్షేత్ర దైవజ్ఞ చేత నిర్ణయింపబడిన సుముహూర్తమున అయోధ్యాపురదేశ ఇక్ష్వాకు వంశోద్భవ శ్రీ దశరథ మహారాజు గారి జ్యేష్ఠపుత్రుడు శ్రీరామచంద్రమూర్తికి మిథిలానగరి వంశోద్భవి శ్రీ జనక మహారాజు గారి పుత్రిక సీతాదేవిని ఇచ్చి జూబ్లీ మార్కెట్ కాజీపేటలో అభయాంజనేయ స్వామి దేవాలయ ఆవరణలో కళ్యాణ మహోత్సవం జరుగును. కావున ఈ శుభముహూర్తానికి తామెల్లరూ విచ్చేసి నిత్య నూతన దంపతులైన శ్రీ సీతారామచంద్రుల ఆశీర్వచనలు పొంది దక్షిణ ముఖాఖిలేశ్వరుడైన అభయాంజనేయ స్వామిని దర్శించుకొని తీర్థప్రసాదాలు స్వీకరించి మీకున్న సకల బాధలు తొలగించుకోవాల్సిందిగా కోరుతున్నాము. దానిలో భాగంగా ఆదివారం రోజున 30వ తారీఖు ఉగాది విశ్వావసునామ సంవత్సరము ఉదయం 5 గంటలకు మంగళ వాయిద్యాలు, 6 గంటలకి స్వామివారికి పంచామృతాలతో అభిషేకము, సింధూర విలేపన అలంకరణ, ఉదయం 8 గంటలకి 8:30 గణపతి పూజ, పుణ్యాహవాచనము, అఖండ దీపారాధన, నవరాత్రి ఉత్సవాలు ప్రారంభం జరుగుతాయి. ఆ రోజు నుంచి శ్రీరామనవమి వరకు ప్రతిరోజు కూడా ఉదయం 7:30 మరియు సాయంత్రం 6 గంటలకి పూజా కార్యక్రమాలు జరుగుతాయి. ప్రతిరోజు సాయంత్రం 6:15 విష్ణు సహస్రనామ పారాయణము, రాత్రి 8 గంటలకు ఆరతి, మంత్రపుష్పము, తీర్థప్రసాద వితరణ జరుగుతుంది. దానిలో భాగంగా 31వ తారీఖు సోమవారం రోజున, సోమవారం కాబట్టి ఆ రోజు రాత్రి 7 గంటలకి రుద్రాభిషేకం జరుగుతుంది. కాబట్టి భక్తులు పంచామృతాలు, పండ్లు, పూలు తీసుకొని రాగలరు. అదేవిధంగా 1వ తారీఖు 4వ నెల 2025 మంగళవారం రోజున రాత్రి 7 గంటలకి మంగళవారం కాబట్టి తమలపాకుల చేత అభిషేక కార్యక్రమం ఉంటుంది.
అన్నా thank you అన్న. ఊళ్ళో ఉన్నా.
అదేవిధంగా 2వ తారీఖు బుధవారం రోజున సాయంత్రం 5 గంటలకి లక్ష పుష్పార్చన, పూలాభిషేకం జరుగుతుంది. అదేవిధంగా 3వ తారీఖు 4వ నెల 2005 గురువారం రోజున ఉదయం 10 గంటలకు శ్రీరామ తారక హోమం జరుగుతుంది. శుక్రవారం రోజున మహిళల చేత ఉదయం 10 గంటలకి సామూహిక కుంకుమ పూజ కార్యక్రమం ఉంటుంది. 5వ తారీఖు శనివారం రోజున రాత్రి 7 గంటలకి ఆంజనేయ స్వామి వారికి సింధూరంతో ప్రత్యేకంగా అభిషేక కార్యక్రమం ఉంటుంది. 6వ తారీఖు ఆదివారం రోజున ఉదయం 6 గంటలకి దక్షిణముఖంగా వెలిసినటువంటి మూల విరాట్ ఆంజనేయ స్వామి వారికి పంచామృతాలతో అభిషేకము, అలంకరణ. 10 గంటలకు కళ్యాణం ప్రారంభం జరుగుతుంది. మధ్యాహ్నం 12 గంటల 30 నిమిషాలకు మహా అన్నప్రసాదం జరుగుతుంది. కాబట్టి ఈ కార్యక్రమంలో యావత్ మంది భక్త మహాశయులందరూ కూడా పాల్గొని పూజా కార్యక్రమంలో పాల్గొనవలసిందిగా కోరుతూ ఉన్నాము. ఉగాది నుండి శ్రీరామనవమి వరకు జరిగే ప్రతిరోజు పూజా కార్యక్రమానికి 1516 రూపాయలు చెల్లించినట్లయితే ఉగాది నుంచి శ్రీరామనవమి జరిగే ప్రతి కార్యక్రమంలో మీ మీ గోత్రనామాలతో పూజా కార్యక్రమాలు జరుగుతాయి. 1016 చెల్లించినట్లయితే సీతారామ కళ్యాణంలో పాల్గొనవచ్చును. కాబట్టి భక్తులందరూ కూడా ఈ యొక్క పూజా కార్యక్రమాల్లో పాల్గొని ఆ నిత్య నూతన దంపతులైనటువంటి సీతారామచంద్రుల కళ్యాణ మహోత్సవాన్ని కరుణారా తిలకించి దక్షిణముఖంగా వెలిసినటువంటి అభయాంజనేయ స్వామిని దర్శించుకొని తీర్థప్రసాదం స్వీకరించవలసిందిగా కోరుతున్నాము. ఇట్లు శ్రీ అభయాంజనేయ స్వామి దేవాలయము, జూబ్లీ మార్కెట్, కాజీపేట.